నమస్తే, welcome to Vishwam TV. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నగారం మోగుతుంది. ఒకవైపు చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొదటి విడత, తొలి విడత sarpanch ఎన్నికలకి సంబంధించినటువంటి ఓట్ల ప్రక్రియ కూడా పూర్తయింది, కౌంటింగ్ కూడా పూర్తయింది. ఈ నేపథ్యంలో ఫలితాలు కూడా వెలువడ్డాయి. మరి ఈ నెల 14న రెండో విడత ఎన్నికలు జరగనున్నాయి, 17న మూడో విడత sarpanch ఎన్నికలు కూడా జరగనున్నాయి. sarpanch గా ఎన్నికైన వారు కూడా ఉప sarpanch గా ఎన్నిక కావడానికి వార్డు మెంబర్లు కూడా ఇప్పటికే పోటా పోటీగా కూడా పోటీ పడుతున్నారు. అటు మరోవైపు చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో కూడా సగానికంటే ఎక్కువగా అధికార కాంగ్రెస్ పార్టీ తన ప్రభంజనాన్ని చాటుతుంది. ఏదైతే sarpanch ఎన్నికలకు పార్టీతో సంబంధం లేకపోయినప్పటికీ కూడా పార్టీలు బలపరుస్తున్నటువంటి అభ్యర్థులు మాత్రము sarpanch అభ్యర్థుల స్థానంలో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో తొలి విడత ఎన్నిక తెలంగాణ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో కూడా తొలి విడత ఎన్నిక నిన్న పూర్తయింది. మరి తొలి విడత ఎన్నిక పూర్తయ్యే సమయానికి నిన్న కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యేసరికి దాదాపుగా సగానికంటే ఎక్కువ స్థానాల్లో కాంగ్రెస్ తన ప్రభంజనాన్ని చాటి చెప్పింది. మరొక స్థానంలో బీఆర్ఎస్ ఉన్నట్టయితే మరి తదుపరి స్థానంలో బీజేపీ ఉంది. మరి మరోవైపు చూసుకుంటే జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీకి ఇండిపెండెంట్ కంటే కూడా తక్కువ ఓట్లు రావడం ఇక్కడ గమనించదగిన విషయం. మరి తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలకు సంబంధించి ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. మొత్తంగా మనం చూసుకున్నట్టయితే మొత్తం గ్రామ పంచాయతీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3834 గ్రామ పంచాయతీలు అయితే మనకు ఉన్నాయి. ఇందులో ఉన్న వార్డులకి సంబంధించి 27,628 వార్డులు అయితే దీంట్లో ఉన్నాయి. అంటే వార్డు మెంబర్లకి సంబంధించినటువంటి ఎన్నికలు, మరోవైపు sarpanch అభ్యర్థులకి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా తొలి విడతలో పూర్తయ్యాయి. మరి పూర్తయ్యేసరికి కూడా అధికార కాంగ్రెస్ పార్టీ సగానికంటే ఎక్కువ ఓట్లతో కూడా తమ హవా కొనసాగిస్తుంది. మరి పలు చోట్ల చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కూడా చుక్కెదురైంది. ఏదైతే తమ సొంత గ్రామాల్లో కూడా గట్టి పోటీ ఉండడంతో బీఆర్ఎస్ విజయం సాధించడంతో ఎమ్మెల్యేకు కాసింత షాక్ తగిలినట్టయింది. మరొక వైపు చూసుకుంటే అటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ తో పాటు మరో రెండు పార్టీలు కూడా, నూతన పార్టీలు కూడా ఈ తెలంగాణ sarpanch ఎన్నికల్లో బోని కొట్టాయి. మరి ఇంతకీ ఏంటి ఆ పార్టీలు అని చూసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే అటు బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా బీసీలు రాజ్యాన్ని కొనసాగించాలి, బీసీలు రాజ్యాన్ని ఏలాలి, తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా బీసీలు ఉన్నందున బీసీలకే రాజ్యాన్ని కట్టబెట్టాలి అంటూ కూడా ఎమ్మెల్సీ teenmaarmallanna అలియాస్ చింతపండు నవీన్ కొన్ని నాళ్ళుగా కూడా బీసీ ఉద్యమంపై పోరాటం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన ప్రస్తుతానికి కూడా రీసెంట్ గానే తన తెలంగాణ రాజ్యాధికార పార్టీ పేరుతో కూడా ఆయన నూతన పార్టీని కూడా స్థాపించారు. తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలపరిచినటువంటి sarpanch అభ్యర్థి తెలంగాణలో గెలుపొందారు. మరి ఇంతకి ఎవరా sarpanch అభ్యర్థి అంటే చీకటి మామిడి గ్రామం నుంచి తరుణి నాగరాజ్ గౌడ్ అనే వ్యక్తి, తరుమణి నాగరాజ్ గౌడ్ అనే వ్యక్తి తెలంగాణ రాజ్యాధికార పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆ sarpanch స్థానంలో గెలిచారు. మరి దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అటు చింతపండు నవీన్ కుమార్ అలియాస్ teenmaar mallanna బలపరిచినటువంటి అభ్యర్థి కూడా ఈ ఎన్నికల్లో బోని కొట్టినట్టుగా చూడొచ్చు. మరోవైపు చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీతో విభేదాల తర్వాత తన బాట తాను వెతుక్కున్న క్రమంలో తెలంగాణ జాగృతి పేరుతో ప్రస్తుతం ఎంతో యాక్టివ్ గా పాలిటిక్స్ లో తిరుగుతున్నటువంటి నేత kalvakuntlakavitha. kalvakuntlakavitha కూడా జిల్లాల పర్యటన చేస్తూ కూడా నూతనంగా కూడా తెలంగాణ జాగృతికి సంబంధించి ఆమె ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. మరి ఈ నేపథ్యంలోనే తెలంగాణ జాగృతి నుంచి కూడా ఆమె తన సొంత జిల్లా అయినటువంటి నిజామాబాద్ లో కూడా రెండు గ్రామాలలో sarpanch అభ్యర్థులను బలపరిచారు. మరి దీనికి సంబంధించి మొదటి గ్రామమైనటువంటి వీరగుట్టతాండ మరియు తాన్బి ఈ రెండు గ్రామాలలో కూడా తెలంగాణ జాగృతి పార్టీ బలపరిచినటువంటి ఇద్దరు sarpanch అభ్యర్థులు గెలిచినట్టుగా చూస్తున్నాం. మరి దీన్ని బట్టి చూస్తే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ తమ హవా తాము కొనసాగిస్తున్నప్పటికీ కూడా నూతన పార్టీలు నూతన ఉత్తేజాన్ని చాటి చెప్తున్నాయి. అంటే నూతన నాయకత్వాన్ని స్వాగతించడానికి తెలంగాణ ప్రజలు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నారని మరోసారి అర్థమవుతుంది. మరి దీన్ని బట్టి చూస్తే ఇప్పటికే రెండు పార్టీల నుంచి కూడా తెలంగాణ జాగృతి నుంచి కూడా ఇద్దరు సర్పంచులు, అటు బీసీల రాజ్యాధికారమే లక్ష్యంగా teenmaar mallanna స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ కూడా ఒక sarpanch స్థానాన్ని తెలంగాణ రాష్ట్రంలో కైవసం చేసుకుంది. మరి మొత్తంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే తొలి విడత ఎన్నికలు పూర్తయ్యేసరికి ఈ సీట్లు అయితే ఉన్నాయి. మరి రెండో విడత ఎన్నికలు పూర్తయ్యేసరికి, మూడో విడత చివరి ఎన్నికల విడత కూడా పూర్తయ్యేసరికి మరి ఈ రెండు పార్టీలను తెలంగాణ ప్రజలు గుర్తించే అవకాశం ఉందా? మరిన్ని సీట్లు వీరికి కట్టబెట్టే అవకాశం ఉందా? చూడాలి.